ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు గల వార ఫలాలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారికి ఆరవ ఇంట్లో శని ఉండడం వలన ఈ వారం మీరు మీ ఆరోగ్యంలో చాలా ముఖ్యమైన మరియు సానుకూల మార్పులను గమనిస్తారు. ఈ సమయంలో కేవలం కొన్ని ప్రయత్నాలతో మీరు ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు మరియు మీ మానసిక శారీరక స్వయం మెరుగ్గా ఉంటుంది. కార్యాలయంలో ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. సృజనాత్మక పనిలో ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉండవచ్చు. సంగీతం మరియు థియేటర్ ఆర్ట్స్తో సంబంధం ఉన్న వ్యక్తులు వారి కెరియర్లో మంచి అవకాశాలను పొందుతారు. ప్రయాణం విజయవంతంగా మరియు ప్రగతిశీలంగా ఉంటుంది. మీరు స్నేహితుల నుండి చాలా ఉపయోగకరమైన సలహాలను పొందవచ్చు. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు ఆత్మవిశ్వాసం మరియు మనోధైర్యాన్ని పెంచుతాయి. కార్యాలయంలో మీ పనితీరు ప్రశంసనీయంగా ఉంటుంది. పరిశోధన పనిలో నిమగ్నమైన శాస్త్రవేత్తలు గొప్ప విజయాలు సాధించగలుగుతారు. విద్యార్థులకు ఉపాధ్యాయుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీ కృషికి అర్థవంతమైన ఫలితాలను పొందడానికి మీరు ఉత్సాహంగా ఈ సమయంలో ఉంటారు. ముఖ్యంగా మిమ్మల్ని ఎక్కువగా పొగిడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వైవాహిక జీవితంలో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. చర్చల ద్వారా మీ సమస్యలను మీరే పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా మీరు ఇంటర్వ్యూ మొదలైన వాటికి హాజరవుతున్నట్లయితే దానికోసం చాలా ముందుగానే సిద్ధం చేయడం ప్రారంభించండి. రెస్టారెంట్ వ్యాపారులు తమ కస్టమర్ల ప్రవర్తనతో కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. వారం మధ్యలో మీరు కొంచెం పరధ్యానంగా ఉంటారు. తండ్రి మరియు జీవిత భాగస్వామితో సైద్ధాంతిక ఉద్రిక్తత ఉండవచ్చు. ముఖ్యంగా మీ ఖర్చులపై నిఘా ఉంచండి, లేదంటే సమస్యలను ఎదుర్కొంటారు. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం బుధాయ నమః అని ప్రతిరోజు నలభై ఒకటి సార్లు జపించండి. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఐదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.